హలో ఎవ్రీవన్, ఈరోజు హైదరాబాద్లో కొత్తపేటలో ఉన్న అష్టలక్ష్మి టెంపుల్ని అయితే మీకు చూపిస్తున్నా. అష్టలక్ష్ములు కలిసి ఉన్న టెంపుల్స్ అయితే చాలా రేర్ కదా అసలు. హైదరాబాద్లోనే మనకు ఎల్బీ నగర్ నుండి దిల్సుఖ్ నగర్ మధ్యలో వాసవి కాలనీలో ఈ ఆలయం అయితే ఉంది. ఇక్కడ టెంపుల్ దగ్గరికి మనం ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో అష్టలక్ష్మి అక్షయ ట్రస్ట్ అని అయితే కనిపిస్తుంది. దాంతోనే నిత్యాన్నదానం అయితే జరపబడుతుంది. ఆ పైన కనిపిస్తున్న బిల్డింగ్లో అయితే ఈ గుడిలో పనిచేస్తున్న ఆలయ అర్చకులు ఉంటారు కదా, వాళ్ళంతా ఉంటారన్నమాట. అదంతా కూడా ఆలయంకి సంబంధించిందే. ఇంకా లెఫ్ట్ సైడ్లో చూస్తే అమ్మవారి ఒడిబియ్యంకి సంబంధించిన సామాన్ కంప్లీట్గా ఇస్తారు. ఇంకా పంచాంగాలు కానివ్వండి, క్యాలెండర్లు, ఇలా ఫెదర్స్ అని, ఫ్లవర్స్ అని. మేము ఇక్కడ ఇవన్నీ పూజకి సంబంధించినవి కొబ్బరికాయలు కానీ పూలు కానీ తీసుకుంటుంటే మాకైతే డార్క్ చాక్ పీస్లు అయితే కనిపించాయి. చాలా డార్క్గా అనిపించాయి. మేమందరం మనిషికి ఒక పీస్ అయితే తీసుకున్నాం, ఒక ప్యాకెట్. ఇంకా ముగ్గు వేయడానికి కూడా చాలా బాగుంటుంది కదా అని. అసలు ప్రతిదీ గాజులు, అమ్మవారి చీరలు ప్రతి ఒక్కటి ఉన్నాయండి. అమ్మవారికి సంబంధించిన ప్రతి ఒక్క సామాన్తో పాటు ఇక్కడ నూనెలు కూడా ప్యూర్గా దొరుకుతాయంట. పూజకి సంబంధించినవి తీసుకున్న తర్వాత మేమైతే ఇంకా లోపలికి వెళ్ళడానికి ఇంకా కాసేపు ముందు నిల్చొని అలా ఒకటి రెండు ఫొటోస్ అయితే దిగాము. ఆ తర్వాత ఇంకా లోపలికి వెళ్దామని మెయిన్ డోర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ప్రధాన ద్వారం నుండి ఇలా లోపలికి వెళ్ళగానే ఆలయం అయితే ఇంత విశాలంగా చాలా బాగా అనిపించింది. ఇంకా మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఆలయం మనకు రెండు అంతస్తులుగా అయితే కనిపిస్తుంది. ఇంకా ఇలా మెట్ల ద్వారా పైకి వెళ్ళాలి. అమ్మవారి టెంపుల్ అయితే పైనే ఉంటుంది. మనం ఇలా మెట్లు ఎక్కడంతోనే అభయ వినాయక స్వామి అయితే దర్శనమిస్తారు. ఆ వినాయక స్వామిని దర్శనం చేసుకొని కొంచెం ముందుకు రాగానే ధ్వజస్తంభం ఉంటుంది. అలా ధ్వజస్తంభం దగ్గర మొక్కుకొని ఇంకా మేమైతే ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. అమ్మవారి టెంపుల్లో నేను ఎప్పుడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు ప్రదక్షిణలు అయితే చేసుకుంటాను. ఇంకా ఇలా బొట్టు పెట్టేసుకొని ఆ ప్రదక్షిణ చేస్తూ చేస్తూ అయితే మేము ఇంకా మొక్కుకుంటూ ప్రదక్షిణ అయితే చేసుకున్నాము. ప్రధాన గర్భాలయానికి ముందు ధ్వజస్తంభం ఉంటుంది, పక్కన కళ్యాణ మండపం ఉంటుంది. ఎప్పుడు కానీ అమ్మవారి కళ్యాణం అయితే చేస్తూ ఉంటారు కదా, అలాంటివి జరిగినప్పుడు ఇంకా ఇక్కడే కళ్యాణ మండపంలో చేస్తూ ఉంటారు. మనం ప్రదక్షిణ చేస్తుంది అయితే ప్రధాన గర్భాలయం చుట్టూ. లోపల మరో ఏడు గర్భాలయాలు కూడా ఉన్నాయి. ప్రధాన గర్భాలయంలో ఆదిలక్ష్మి సమేత శ్రీమన్నారాయణుడు, చుట్టూ ఉన్న గర్భాలయాలలో సంతానలక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, వీరలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి ఉన్నారు.
ఇక్కడ విశేషం ఏంటి అనంటే ఆలయము మొత్తం బంగారంతోనే ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణం వెనుక ఎంతో కృషి అయితే దాగి ఉందండి. ఈ ప్రధాన సన్నిధానంలో నూట ఎనిమిది కిలోల బంగారంతో మహాలక్ష్మి మూలమంత్రం తయారు చేశారు. అదైతే చాలా విశేషం కదండి. అష్టలక్ష్ములతో పాటు స్వామివారు ఇద్దరు భార్యలతో దర్శనమిస్తారు. ఈ ఆలయం కంప్లీట్గా చూడడానికి కళ్ళు చాలవంటే నమ్మండి. అసలు నాకైతే ఎంత బాగా నచ్చిందో. ఇంకా ఒక లక్ష్మి ఉంటేనే మనం అమ్మవారు అమ్మవారు అని ఒక ఫీల్తో చూస్తాము. ఇంతమంది లక్ష్ములు ఉన్నారండి ఇక్కడ, ఎవరిని కాదనగలం మనం? ప్రతి అమ్మవారు స్పెషలే కదా. నేనైతే మనస్ఫూర్తిగా దర్శనం చేసుకున్నాను. ఈ దేవాలయం పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్లో కంచి కామకోటి వారి ఆధ్వర్యంలో నిర్మించారు. ఆలయం ఎటు చూసినా చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆలయం మొత్తం బంగారంతోనే కనిపిస్తుంది అంటుంది, మాకేం కనిపించట్లేదే అనుకుంటున్నారేమో. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూడండి, కళ్ళు తిప్పుకోలేమంటే నమ్మండి, ఎంత బాగుందో అసలు. లోపల ఉయ్యాల సేవ కూడా ఉంటుంది. గర్భగుడిలోకి ఎంటర్ అవ్వగానే ఒకవైపు శ్రీమన్నారాయణుడు, ఒకవైపు అమ్మవార్లు, అంతమంది అమ్మవార్లు కలిసి ఉండడం నిజం చెప్పాలంటే ఏదో ఇట్లా విగ్రహాలు ఉన్నట్టయితే అస్సలు లేదండి. నిజంగా అమ్మవార్లే వచ్చి కూర్చున్నారా అన్నంత అందంగా ఉంది. ఇలా ప్రదక్షిణలు చేస్తుంటే గుడికి పైన గోపురం వైపు చూస్తే స్వామివారైతే అమ్మవారితో దర్శనమిస్తారు. ఇక్కడున్న బోర్డు ఏంటి అంటే స్వామివారిని దర్శనం చేసుకొని ఈ స్తోత్రం చదువుకోమని. మీరు గమనించారా అమ్మవారు స్వామివార్లని? ఇంకా ఆ తర్వాత మేము ఇలా ప్రదక్షిణ చేసుకొని కాసేపు ఇంకా క్యూలో నిలబడే లోపైతే స్వామివారికి అమ్మవార్లకు ఆరగింపు చేస్తున్నారు. ఇంకా అందుకే కాసేపు అయితే భక్తులను అందరినీ ఆపేసి డోర్స్ అన్నీ క్లోజ్ చేసేస్తారు. ఒక అర్ధ గంట అలా మూసేస్తారంతే. ప్రసాదం ఎక్కించాక మళ్ళీ డోర్స్ యథావిధిగా తీస్తారు. దర్శనాలు కూడా మళ్ళీ యథావిధిగా అవుతూనే ఉంటాయి. మేము ఇంటి నుండి చాలా ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. పిల్లలు వెళ్ళగానే ఇంకా బయటకైతే వెళ్ళామండి. మళ్ళీ ఈ స్కూల్ నుండి వచ్చేసరికి రావాలి కదా అన్నట్టయితే, అయినా కానీ మా ముందు ఇంతమంది ఉన్నారు, వెనకాల అయితే ఇంకా చాలామంది ఉన్నారు. మేము ప్రదక్షిణాలు చేసుకొని అలా ఫొటోస్ దిగుతూ అలా టైంపాస్ చేస్తూ చేస్తూ వచ్చేసరికి అయితే ఇంకా హరగింపు టైం అయిపోయింది. ఇంకా లైన్లో నిల్చోక తప్పదు కదా. అలా మేము కాసేపు అయితే లైన్లో నిల్చొని ఇంకా దర్శనం కోసం అయితే లోపలికి వెళ్ళాము. ఇక్కడి వరకు వీడియో తీయడానికే నేను చాలా భయపడ్డాను. ఇంకా లోపల వీడియోస్ అంటే చాలా కష్టం కదా, నాకెందుకో చాలా భయంగా అనిపిస్తుంది కూడా. ఎందుకంటే ఇంకా బయట బయట ఫొటోస్ వీడియోస్ యాక్సెస్ ఉంటుందేమో కానీ లోపలికి తీసుకెళ్ళడం అంటే అసలు ప్రతి చోట మనం చూస్తూనే ఉన్నాం కదా, ఫొటోస్ తీయరాదు, సెల్ ఫోన్లు వాడరాదు అన్నట్టు. ఇంకా దర్శనం అయితే చేసుకొని వచ్చిన తర్వాత మేము ఫస్ట్ ప్రసాదం అయితే తీసుకున్నామండి.
అప్పటికే లంచ్ టైం కూడా అయిపోయింది. ఇంకా మేము ప్రసాదం తీసుకొని కాసేపు అలా కూర్చొని అలా ఫొటోస్ తీసుకునేసరికి ఒక ఆంటీ అయితే వాయినం ఇస్తా అని వచ్చింది. ఏమో ఇంకా లక్ష్మీదేవి మా కోసం పంపించిందేమో, ఏ లక్ష్మి ఏ ఏం వరం పంపిస్తుందో, ఏ రూపంలో వస్తుందో అన్నట్టయితే నాకు అనిపించింది. మా అందరికైతే ఆంటీ వాయినాలు ఇచ్చి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగి ఇంకా మేము మెల్లమెల్లగా అయితే ఇంకా గుడి బయటకి వచ్చేసాము. గుడి బయట కూడా నేను చెప్పాను కదా చాక్ పీస్లు అని, అలా మాకు కావాల్సినవి కొన్ని కొన్ని అయితే కొనుక్కొచ్చుకున్నాము. ఇలా కాస్త సమయం కేటాయించి కాసేపు అయితే ఫోటోలపై వీడియోలపై అయితే శ్రద్ధ పెట్టామండి. ఎందుకంటే మేమందరం కలిసి వెళ్ళామనే సాటిస్ఫాక్షన్ కానీ మెమొరీ కానీ మా అందరి మైండ్లో కానీ హార్ట్లో కానీ ఉంటుందేమో. కానీ ఆ ఫొటోస్ చూసుకున్నప్పుడు ఆ వచ్చే మెమొరీ అనేది ఆ హ్యాపీనెస్ వేరు కదా. నాకు అదే అనిపించింది, మనం వెళ్ళినందుకు గుర్తుగా అయితే ఇలాంటి కొన్ని ఫొటోస్ ఉండాలి అని. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అయితే ఇలా చిన్నగా ఒక రీల్ అయితే ట్రై చేశాము. అది ఆల్రెడీ అప్పుడు పోస్ట్ చేశాను కదా నేను. నాకు ఇన్ని రోజుల నుండి ఎడిటింగ్ చేయడానికి అస్సలు టైం సరిపోలేదండి. ఒకటి కాకపోతే ఒకటి ఏదో ఒక బిజీ వచ్చి పడుతూనే ఉంది. క్షణక్షణం Anukshanam Meetho ఉన్నట్టు ఎన్ని వీడియోస్లో ఎన్నిసార్లు చెప్పుకొచ్చాను, కానీ ఈ అమ్మవార్లను దర్శించుకున్న తర్వాతనే నాకు అనిపించింది ప్రతి క్షణం ప్రతి అమ్మవారు నాతోనే ఉన్నారని. లక్ష్మీ కటాక్షంతో పాటు మీ కటాక్షం కూడా నాపై ఉండాలి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.